మీరు క్రీస్తు వారైతే, మీరు యేసుక్రీస్తు రక్తం చేత కడుగుబడిన వారైతే, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి రక్షణ పొందిన వారైతే, మీరు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారంగా దేవుని రాజ్యానికి వారసులై ఉన్నారు. మీరు క్రీస్తు సంబంధులైతే, అంటే రక్షణ పొందిన వారైతే, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారైతే, మీరు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు. వాగ్దానాన్ని బట్టి వారసులమై ఉన్నాం. పిల్లరా, ఇక్కడ గమనించాలి, అబ్రాహాము సంతానమయ్యుండి అని అంటే, అబ్రాహాము సంతానం అంటే ఇస్సాకు వలన అయింది, యాకోబు ద్వారా జరిగింది కదా అని అంటే, యాకోబు ద్వారా వచ్చిన పన్నెండు గోత్రాలు మాత్రమే కాదు. వాక్యంలో ఖచ్చితంగా విషయాలు స్పష్టంగా వ్రాయబడ్డాయి. ఆదికాండంలో ఇరవై రెండవ అధ్యాయంలో ఆ విషయాల గురించి వివరించాడు. ఇస్సాకును బలిగా అర్ప అప్పించి అప్పగించినప్పుడు, బలి అర్పణకై దేవుడు కోరినప్పుడు ఇస్సాకు, యాకోబు, అబ్రహాము ఇస్సాకుని బలి అర్పణ ఇవ్వడానికి వెనుదీయక మొరియా పర్వతంలో దేవునికి ఆ రీతిగా తను అర్పిస్తున్నప్పుడు దేవుడు అక్కడ ఒక నిబంధన చేశాడు. పిల్లరా, పదహారు వచనం చూడండి, ఇరవై రెండవ అధ్యాయం.
నీకు నీవు ఒక్క నీవు ఒక్కడే అయి ఉన్నా నీ కుమారుడు
నీ కుమారుని ఇయ్య వెనుదీయక ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానం నిశ్చయముగా విస్తరింపజేసెదను.
ఈ కార్యము చేసినందుకు నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందు ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసెదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవని స్వాధీన
నీ సంతతి వారు తమ శత్రువులు గమని స్వాధీనపరుచుకుందరు.
మరియు నీవు నా మాట వినినందున
నీవు నా మాట వినినందున భూలో భూలోకములోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదింపబడును.
భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదింపబడు. నా తోడని ప్రమాణం చేసి ఉన్నాను ప్రమాణం చేసి ఉన్నాను.
నా తోడని ప్రమాణము చేసి ఉన్నాను. హల్లెలూయా. చూడండి ఏమంటాడు అక్కడ,
నీవు నీకు ఒక్కడే ఉన్న
పదిహేడవ వచనం, నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరముల ఇసుక వలెను నీ సంతానం విస్తర నిశ్చయముగా విస్తరింపజేసేదను.
ఆకాశ తీరమందు నీ సంతానం నిశ్చయముగా విస్తరింపజేసెదను. నీ సంతతి వారు తమ శత్రువుల స్వాధీనపరచు.
నీ సంతతి వారు శత్రువుల గవని స్వాధీనపరుచుకుందరు.
మరియు నీవు నా మాట భూలోకములోని జనములన్నయు
నా మాట వినినందున భూలోకములోని భూలోకములోని జనములు జనములు
జనములన్నీ
జనములన్నీ జనములన్నీ నీ సంతానము వలన.
ఆశీర్వదింపబడును.
ఇక్కడ నీ సంతానం అని ఎందుకన్నాడు? ఆ సంతానము యేసుక్రీస్తు. హల్లెలూయా. నీ సంతానము వలన, నీ సంతానం వలనని ఎందుకు అన్నాడంటే, నీ సంతానము అనగా యేసుక్రీస్తు వలన, నీ సంతానము వలన ఆశీర్వదింపబడుదురు. ఈరోజు ఇజ్రాయిల్ పన్నెండు గోత్రాల ద్వారా ఆశీర్వదించబడ్డారు ప్రపంచం అంటే కాదు, అవునా? కాదు కదా. నీ సంతానము అనగా అబ్రాహాము సంతానమైన యేసుక్రీస్తు ద్వారా. మరి అబ్రాహాము సంతానంగా దావీదు కుమారుడుగా యేసుక్రీస్తు పిలువబడ్డాడు. అబ్రాహాము సంతానంగా దావీదు కుమారుడుగా యేసుక్రీస్తు పిలువబడ్డాడు. అందుకని అబ్రాహాంతో దీప నిబంధన చేశాడు దేవుడు. ఆ దావీదుతో దేవుడు నిబంధన చేశాడు. దేవుని బిడ్డలారా, నీ సంతానము వలన భూలో భూలోకంలోని జనములన్నీ ఆశీర్వదించబడింది యేసుక్రీస్తును బట్టి. హల్లెలూయా. భూలోకంలోని జనములు ఏదైనా, అది అనాగరికమైనదైనా, అడవుల్లో ఉండేటువంటి అడవి జాతి కొండ జాతులైనా ఎవరైనా సరే యేసుక్రీస్తు ద్వారా యేసుక్రీస్తు నందే ఏం చేయబడ్డారంటే ఆశీర్వదించబడ్డారు. హల్లెలూయా. రక్షణ పొంది ఉన్నారు, నిత్య జీవానికి వారసులుగా చేయబడ్డారు. అదే అక్కడ గుర్తు చేస్తున్నాడు. పిల్లరా, మీరు క్రీస్తు సంబంధులైతే అన్నాడు. అందుకని మీరు క్రీస్తు వారైతే అంటే మీరు క్రీస్తు క్రీస్తు నందు విశ్వాసం ఉంచిన వారైతే, రక్షణ పొందిన వారైతే, ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమయ్యుండి, అబ్రహాము సంతానంగా బాహ్య సంబంధంగా సంతానం కొట్టుకు చేస్తున్నారు. బాహ్య సంబంధమైన సంతానం కొట్టుకు చేస్తున్నారు. ఇది మాది, ఇది మాది అని. అబ్రహాము అబ్రహాముకి మేమే అసలు వారసులు, మీరు దాసి పిల్లలంటే మీరు దాసి పిల్లలని కొట్టుకు చేస్తున్నారు. అటు అరబ్బులు, ఇటు ఇజ్రాయేలీలు, అరబ్బులు ఇజ్రాయేలీలు కూడా. ఎందుకని ఇష్మాయేలీలు ఇది మాది, అబ్రహాము మేము దాసి పిల్లలం కాదు, ఇజ్రాయేలీని మీరే దాసి పిల్లలు, నాలుగు ఆలేము మీరే దాసి పిల్లలు. వాళ్ళ గొడవలు అలాగున్నాయి, వాళ్ళకి కట్టుకు సత్తున్నారు, నెమ్మది ఏమీ లేదు. కానీ యేసుక్రీస్తునందు అబ్రహాము సంతానమైన యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన వారందరూ కొట్టుకు చావట్లేదు. కానీ క్రీస్తునందు సమాధాన సంతోషాలు కలిగి ప్రేమ కలిగిన వారు ప్రభు రాకడ కొరకు సిద్ధపడుతున్నారు. హల్లెలూయా. వాళ్ళు యూదుల్లోంచి రక్షణ పొందని, అరబ్బుల్లోంచి రక్షణ పొందని యేసుక్రీస్తుని అంగీకరించని, ప్రపంచంలో నుండి రక్షణ పొందని ఎవరంటే కానీ క్రీస్తు రక్తంలో కడగబడిన వారందరూ చెప్పండి ఎలాగున్నారంటే సమాధానం కలిగి ప్రేమ కలిగి ప్రభు రాకడ కొరకు సిద్ధపడుతున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. తన్నుకు సావట్లేదు, గొడవ పడట్లేదు. ఇజ్రాయిల్లో ఉన్న క్రైస్తవులైనా, అరబ్ దేశాల్లో ఉన్న క్రైస్తవులైనా, ప్రపంచ దేశాల్లో ఉన్న క్రైస్తవులైనా యేసుక్రీస్తు రాకడ కొరకు ఏం చేస్తున్నారంటే ఎదురు చూస్తూ ఉన్నారు, కనిపెడుతూ ఉన్నారు. వాగ్దాన ప్రకారంగా మనం ఏమై ఉన్నాం? వారసులమై ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. వాగ్దానాన్ని బట్టి మనం వారసులమై ఉన్నాం. దేవుడు మనకి వాగ్దానం చేశాడు. వాగ్దాన ప్రకారం వారసులం అన్నాడు. వాగ్దానం గురించి దేవుని వాక్యంలో వివరించబడింది. యోహాను రాసిన పత్రిక చూస్తే వాగ్దానాన్ని గురించి అక్కడ వివరణ ఇచ్చాడు. యోహాను ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు వివరణ ఇచ్చాడు. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఐదు వచనం చూడండి.
నిత్య జీవమును అనుగ్రహించడానికి
నిత్య జీవము అనుగ్రహింతుననున్నదియే ఆయన తానే మనకు చేసిన వాగ్దానం.
ఆయన తానే వాగ్దానము.
మనకు దేవుడు వాగ్దానం చేశాడు. ఏంటి వాగ్దానం? నిత్య జీవము అనుగ్రహిస్తాను అని ప్రామిస్ చేశాడు.
అనుగ్రహించు.
మనకు దేవుడు చేసిన వాగ్దానం ఏంటి అంటే చెప్పండి, భూమి మీద ఐశ్వర్యాన్ని, ఘనతను, పేరు ప్రఖ్యాతల్ని ఇవి కాదు దేవుడు వాగ్దానం. మనకి నిత్య జీవం ఇస్తానని, అనుగ్రహిస్తానని దేవుడు ప్రామిస్ చేశాడు. ఆ వాగ్దానాన్ని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు యోహాను ద్వారా బయలుపరుస్తున్నాడు. దేవుడు మనకు అక్కడ వాగ్దాన ప్రకారం వారసులమని పౌలు అన్నాడు. మీరు క్రీస్తు సంబంధులైతే, యేసు రక్తంలో కడగబడితే, యేసుక్రీస్తును విశ్వాసం ఉంచిన వారమైతే, ఆ పక్షమందు అబ్రహాము సంతానమై ఉండి వాగ్దాన ప్రకారం వారసులు అన్నాడు. వాగ్దాన ప్రకారం వారసులు అన్నాడు. ఆ వాగ్దానాన్ని గురించి యోహాను గుర్తు చేసేది ఏంటంటే, దేవుడు మనకి ప్రామిస్ చేశాడు ఏంటంటే నిత్య జీవము అనుగ్రహిస్తానని వాగ్దానం చేశాడు. అది మనకు దేవుడు చేసిన వాగ్దానం అంటే నిత్య జీవం అనుగ్రహిస్తానని. అది దేవుని బిడ్డలారా, మనకు దేవుడు నిత్య జీవాన్ని ఇస్తానని వాగ్దానం చేశాడు కనుక మనము చెప్పండి ఏం చేయాలంటే, ఆ నిత్య జీవం కొరకు మనం ఏం చేయాలంటే కనిపెట్టుకొని ఉండాలి. యూదా రాసిన పత్రికలో చూడండి, యూదా కూడా కొన్ని విషయాలు గుర్తు చేస్తున్నట్టున్నాడు. యూదా రాసిన పత్రిక పంతొమ్మిదవ ఇరవై వచనం చూడండి.
ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధ
ప్రియులారా, అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన మన ప్రభువుకు యేసుక్రీస్తు కనికరము కనుపెట్టుచు దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకొని ఉండుడి.
మిమ్మల్ని మీరు పరిశుద్ధాత్మలో నిత్య జీవార్థమైన ప్రభువగు యేసు దేవుని ప్రేమ కాచుకొని ఉండు.
హల్లెలూయా. చూడండి ప్రియులారా, పరిశుద్ధాత్మలో విశ్వసించే అతి పరిశుద్ధమైనది అంటే అతి పరిశుద్ధుడు ఎవరు? దేవుడు, యేసుక్రీస్తే. అతి పరిశుద్ధమైనది ఏంటంటే భూమి మీద యేసుక్రీస్తే అతి పరిశుద్ధుడు. అతి పరిశుద్ధమైన యేసుక్రీస్తు అనే పునాది మీద మిమ్మల్ని మీరు కట్టుకొనుచు. అతి పరిశుద్ధుడు యేసుక్రీస్తులో యేసుక్రీస్తుని అందుండి వాక్య ప్రకారంగా పరిశుద్ధాత్మలో, అందుకన్నాడు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయమని. అతి పరిశుద్ధాన్ని ఆ పరిశుద్ధమైన దాన్ని మిమ్మల్ని మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు యేసుక్రీస్తు కనికరం కొరకై కనిపెడుతూ ప్రేమలో నిలిచినట్లు జాగ్రత్త పడండి. ప్రభు రాకడ కొరకు జాగ్రత్త పడండి. ప్రభు వచ్చే దినం కొరకు దేవుని కనికరం కొరకు ఆయన ప్రేమలో నిలిచి ఉండేటట్లుగా జాగ్రత్త పడండి అని హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. పిల్లరా, నిత్య జీవానికి దేవుడు మనల్ని వారసు వారసులుగా చేశాడు కనుక దేవుని కనికరం కొరకు మనం కనిపెట్టాలి. అదే సమయంలో మనల్ని కట్టుకొనాలి. మన ఆత్మీయ జీవితం ఏం చెప్పడాలంటే కట్టబడి అతి పరిశుద్ధమైన యేసుక్రీస్తు అనే బండ మీద, యేసుక్రీస్తు అనే పునాది మీద మనం కట్టబడాలి. మనం కట్టుకుంటూ ఉండాలి. మన ఆత్మీయ జీవితాన్ని మనం కట్టబడాలి. ఆత్మీయ జీవితాన్ని ఎలా కట్టుకోనాలి? అతి పరిశుద్ధమైన దాని మీద పరిశుద్ధాత్మలో ప్రార్థిస్తూ కనికరం కనిపెడుతూ ప్రేమలో నిలిచుండేట్లుగా కట్టుకోమన్నాడే. పేతురు రాసిన పత్రిక చూడండి, ఎలా కట్టుకోవాలో, ఏ విధంగా ఆ కార్యం చేయగలమో చెప్తున్నాడు చూడండి. రెండవ అధ్యాయం మొదటి పత్రిక నాలుగు ఐదు వచనాలు చూడండి.
మనుషుల చేత విసర్జింపబడిన దేవుని దృష్టికి ఏర్పరచ
మనుషుల చేత విసర్జింపబడ్డను దేవుని దృష్టికి ఏర్పరచబడినది అమూల్యమును సజీవుని రాయుగు ప్రభునద్దకు వచ్చిన వారే యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు.
అమూల్యమును సజీవమునైన ప్రభువునొద్దకు యేసుక్రీస్తు ద్వారా ఆత్మ సంబంధమైన బలులు అర్పించడం పరిశుద్ధ యాజకులుగా మీరును సజీవమైన రాళ్ళ ఆత్మ సంబంధమైన కట్టబడుచున్నారు.
చూడండి, ఇందాక యూదా పత్రికలో పరిశుద్ధాత్మలో ప్రార్థిస్తూ నిత్య జీవార్థమైన దేవుని కొరకు కనికరం కొరకు కనిపెడుతూ ప్రేమలో నిలిచినట్లు కా కాపాడుకోమన్నాడు. ఇక్కడ ఏమిటి, యేసుక్రీస్తు సజీవమైన అమూల్యమును సజీవమైన రాయైన బండైన యేసుక్రీస్తునందుకు వచ్చిన వారమై ఆత్మ సంబంధమైన బలులు అర్పించడానికి దేవునికి అనుకూలమైన పరిశుద్ధ యాజకులుగా ఉండినట్లుగా సజీవమైన రాళ్ల వలె, అంటే జీవము కలిగిన రాయి. రాయి అనేటికి జీవం లేనిది గమనించి, రాయి అంటే రాయి జీవం లేదు ఒకటి. రెండవది రాయి అంటే స్థిరమైంది, రాయి కదలదు, రాయి ఊరిన గాలికి అటు ఇటు ఓగదు, రాయి అలా స్థిరంగా ఉంటుంది. అందుకని ఇక్కడ సజీవమైన అంటే జీవము కలిగిన రాయి స్థిరంగా ఉండే సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా, అంటే దేవునికి అనుకూలమైన మందిరంగా కట్టబడాలి. దేవునికి మందిరంగా ఎలా కట్టబడాలి? పరిశుద్ధాత్మలో ప్రార్థిస్తూ, ప్రేమ కలిగిన వారంగా, కనికరం కలిగిన వారంగా, విశ్వాసం కలిగిన వారంగా, చెప్పండి తగ్గింపు జీవితాన్ని కలిగిన వారంగా, యథార్థత కలిగిన వారంగా. చూడండి, ఒక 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 బిల్డింగ్ కట్టాలి, ఒక మందిరం కట్టాలి, అది చిన్నదైన పెద్దదైనా కట్టాలంటే ఒక రాయితో అది కట్టబడదు కదా, ఒక రాయితో అది కట్టబడదు కదా. అది కట్టడానికి కొన్ని సమూహం, రాళ్ల సమూహం దానికి అవసరం ఉంది. రాళ్ల సమూహం సజీవమైన, ఏమన్నాడు, రాళ్ల వలె, రాయి వలె అంటలే, సజీవమైన రాళ్ల వలె ఉండి, అంటే సజీవమైన రాళ్ల వలె అంటే మనం పరిశుద్ధ యాజకులుగా ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడ్డానికి, అదే మందిరంగా కట్టబడ్డానికి చూడండి విశ్వాసం అనే ఒక రాయి వేయటం కొంచెం వస్తుంది, పరిశుద్ధతను రాయటం ఇంకొక పెరుగుతుంది, ప్రేమనే రాయటం ఇంకా పెరుగుతుంది, తగ్గింపనే రాయి పెట్టం దీనత్వం ఇంకా పెరుగుతుంది, ప్రార్థన అనే రాయి పెట్టాం ఇంకా పెరుగుతుంది, వాక్యాన్ని ధ్యానించటనే రాయి పెట్టాం ఇంకా కట్టం. ఇలాగూ మనం ఏం చేస్తున్నాం, ఆ మందిరంగా కట్టబడుతూ ఉన్నాం. అది ఏ ఒక్కటి తక్కువ కాకూడదు, ఏ ఒక్కటి తక్కువ కాకూడదు. ప్రేమ కలిగి ఉన్నాను సరిపోద్ది అంటే అవదు. ప్రేమ కలిగినప్పుడు ప్రేమ కలిగిన లక్షణాలతో పాటు చెప్పండి అన్నీ ఉండాలి. ఒక ప్రేమ కలిగి ఉండమని బైబిల్లో రాయబడలేదు. ప్రేమ గొప్పది కనుక ప్రేమ కలిగి ఉండమంటూనే మిగిలిన విషయాలు కూడా ఇచ్చాడు. విశ్వసించే అతి పరిశుద్ధమైన దాన్ని కట్టుకోమన్నాడు. మిమ్మల్ని మీరు కట్టుకుని పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయండి. మరి అలాంటప్పుడు ప్రార్థన అవసరం లేదు, విశ్వాసం అవసరంలే, యథార్థత అవసరంలే, నీతి అవసరంలే, తగ్గింపు అవసరంలే, ఇవన్నీ బైబిల్లో చెప్పవసరం లేదు. చెప్పాలా? ప్రేమ ఒక్కటే చెప్తే సరిపోయేది కదా, అవునా? వాక్యంలో పౌలు వివరణలో చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అంటే ఒక సందర్భాన్ని గురించి అంటుకుంటాం కానే కాదు.
చూడండి, ఆ శరీరంలో అన్ని అవయవాలు దేవుడు ఏర్పాటు చేశాడు. ఆ ప్రతి అవయవం దాని దాని పని నిమిత్తం ఏర్పాటు చేయబడింది. వాటి వాటి పని అవి చేస్తున్న అన్ని అవయవాలు ఉంటేనే ఆ మనిషి యొక్క ఆకారం అనేది సరిగా ఉంటుంది, అది పరిపూర్ణంగా ఉంటాడు. ఏ అవయవం లేకపోయినా అది ఏమవుతుందంటే అంగవైకల్యం, అదేమవుతుంది? హ్యాండిక్యాప్డ్ అవుతాడు, అంగవైకల్యం అవుతాడు. ఓ కన్నుండో కన్ను లేకపోయినా, చెయ్యుండో చెయ్యి లేకపోయినా, కాలుండో కాలు లేకపోయినా అవ్వదు. శరీరంలో అవయవాలన్నీ క్రమంగా ఏర్పాటు చేశాడు దేవుడు. శిరస్సు అయి ఉంటే, యేసుక్రీస్తు శిరస్సు అయి ఉంటే ఏంటి, మిగిలిన అవయవాలు సంఘం అయింది. చూడండి, శరీరంలో ప్రతి అవయవం దాని దాని పని నిమిత్తం ఏర్పాటు చేయబడింది. ప్రతి దానికో ఒకదానికొకటి లింక్ అయి ఉంది. తినేది నోరైతే అరిపే అరికతే ఆ అరుపుకుని జీర్ణశక్తి చేసి దాన్ని నరాలకు పంపించి శక్తిని ఇచ్చేది కడుపు అవుతుంది. చెప్పండి, నడిచి సహాయం చేసేది ఏం కాళ్ళు అయితే, కాళ్ళు నడవడానికి సహాయం చేసేమో కళ్ళు, తినడానికి సహాయం చేసేమో చేతులు. ఇలాగా శరీర అవయవాలన్నిటినీ ఓ క్రమమైన విధంగా పరిశుద్ధాత్ముడు ఏర్పాటు చేశాడు. కన్ను కాను కనుక నేను అక్కర్లేదు, నేను నీతో అంటే కుదరదు. అన్ని అన్నీ అవసరం. ముళ్ళు ముళ్ళు కాల్లో గుచ్చుకున్నా ఏళ్ళలో గుచ్చుకున్నా ఏడవలసింది మాత్రం కన్నే. చాలా పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆ వివరణ చూడండి. అంటే శరీర అవయవాలను వాటి వాటి పని నిమిత్తమే ఎలాగ ఏర్పాటు చేయబడ్డాయో దేవుని బిడ్డలు మనము కూడా పరిపూర్ణులుగా దేవునితో నివసించడానికి ఆ పరిశుద్ధతలో, ఆ పరిపూర్ణతలోకి వెళ్ళడానికి పరిశుద్ధత ఉండాలి, ప్రేమ ఉండాలి, అందరితో సమాధానం ఉండాలి, తగ్గింపు ఉండాలి, యథార్థత ఉండాలి, విశ్వాసం ఉండాలి. ఇందులో ఏది లేకపోయినా చెప్పండి, అది హెల్త్గానే వెల్త్గా ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే చెప్పండి, వెలుతుగా ఉంటుంది. ఆ కాన ఎలా ఉంటుందంటే ఖాళీగా ఉంటుంది. దేవుని వాక్యం చెబుతుంది, పరిశుద్ధులు ఏమవ్వాలి? ఎఫెసీ పత్రికలో సంపూర్ణులు కావడానికి కొరకే సంఘంలో దేవుడు కొన్ని నియమాలు పెట్టాడు. అపోస్తులు, ప్రవక్తలు, బోధకులు, కాపరులు, సువార్థికుల్ని ఏర్పాటు చేశాడు అని చెప్పేసి అన్నాడు. అంటే పరిశుద్ధులు సంపూర్ణులు, ఆత్మీయతలు పరిపూర్ణం అవడానికే దేవుడు మనల్ని నియమించాడు. అందుకనే అన్నీ ఒకే చోట అన్నీ ఒకే చోట రాయబడలేవు. పరిశుద్ధ గ్రంథంలో ఒక క్రమమైన విధంగా చెప్పాడు. విశ్వాసం లేకుండా ఇష్టడు కాదంటాడు. విశ్వాసం ముఖ్యమైందని రాయబడింది. విశ్వాసం క్రియలతో కలిగి ఉండాలని యాకోబు గుర్తు చేశాడు. క్రియలేని విశ్వాసం మృతమైందన్నాడు. యోహాను పత్రికలు, యోహాను సువార్త ఒక ప్రేమ గురించే చెప్పారు. పేతురు గారు చెప్పడం దేని గురించి? ప్రేమ గురించి కాదు, కానీ శ్రమలలో సంతోషించడం, ఇనప కొలిమిలో కూడా దేవునిలో సంతోషంగా ఉండటాన్ని గురించి, శ్రమలను సహించడాన్ని గురించి చెప్పాడు. పరిశుద్ధాత్ముడు ఒక్కొక్క విషయాన్ని ఒక్కొక్క చోట ఒక విధంగా రాయించాడు. దేవుని బిడ్డలారా, క్రీస్తు పిల్లలమైన మన క్రీస్తు పోలికలోనికి స్వారూప్యంలోకి మలచబడాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. కనుక దేవుని బిడ్డలమైన మన జీవితాలు, మన విశ్వాస జీవితం మనం ఎలా నడుచుకుంటున్నామో, ఎలా నడిపించబడుతున్నామో అనే విషయాల మీద మనసు పెట్టాలి. నేను పరిశుద్ధంగా ఉన్నాను, వాస్తవమే, పరిశుద్ధత కలిగిన ప్రేమ కలిగినావా?
పరిశుద్ధత కలిగి ఉన్నావు ఓకే, ప్రేమ కలిగి ఉన్నావా? అన్ని అవయవాలు సరిగా ఉంటేనే అందంగా ఉంటుంది. ఓ కన్ను చిన్నగా ఉన్నా, ఓ కన్ను పెద్దగా ఉన్నా అందంగా ఉండదు. ఓ చేయి కురసగా ఉన్నా చెప్పండి, ఓ చేయి పొడుగ్గా ఉన్నా అందంగా ఉండదు. ఓ చేయి పెద్దగా ఉన్నా, ఓ చేయి చిన్నగా ఉన్నా చెప్పండి హ్యాండిక్యాప్టే, అవునా? ఓ కాలు కురసైనా, ఓ కాలు పొడుగైనా అంగవైకల్యం. చెప్పండి, అందంగా ఉంటుందా? ఉంటుందా? ఉండదు కదా. అన్నీ క్రమంగా పరిశుద్ధాత్మ దేవుడే కృపనిస్తున్నాడు మనకు. దేవునికి లోబడి ప్రార్థిస్తున్నాడు. అలా ఉండడానికి జాగ్రత్త పడి అన్నీ క్రమపరిచేవాడు దేవుడే. కనుక పేతురు గారు ఆ విషయాలన్నీ గుర్తు చేసి సద్గుణం, సద్గుణం, ఆశా నిగ్రహం, ఆశ జ్ఞానం, జ్ఞానంతో సహనం, ఇవన్నీ కూడా కొన్ని విషయాలు చెప్పాడు. పిల్లరా, సహనం ఉండాలి, ఆశా నిగ్రహం ఉండాలి, జ్ఞానం ఉండాలి, ఇవన్నీ భక్తి విశ్వాసం ఉండాలని పేతురు గారు గుర్తు చేశాడు. పిల్లరా, ఇవన్నీ ఉంటే మన సోమరులు కామంటాడు. యూదేమో పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయమని గుర్తు చేస్తున్నాడు. కనికరం కలిగి నిత్య జీవం కొరకే సిద్ధపడుతూ కనికరం కలిగి ప్రేమ కలిగిన వారుగా ప్రయాసపడమంటున్నాడు. ఇలాగూ పరిశుద్ధాత్మలో మనం దేవుని బిడ్డలారా అన్ని ఎదుగుదల, అన్ని విషయాల్లో నేను విశ్వాసం కలిగి ఉన్నాను. వాస్తవమే, విశ్వాసం కలిగి ఉన్నాం. తగ్గింపు ఉందా? విశ్వాసం ఉండాలి. చెప్పండి, నేల మట్టుకు తగ్గింపే దీన మనసు ఉండాలి. ప్రార్థనా యోధులుగా ఉండాలి, ఆరాధికులుగా ఉండాలి, దీన మనసు కలిగిన వారుగా కూడా ఉండాలి. జాగ్రత్త పడాలి. ప్రార్థనా పరుణ్ణి, నేను ఆరాధికుణ్ణి అనే అతిశయానికి అవకాశం, నేను విశ్వాస వీరుణ్ణి అతిశయించడానికి లేదు. దీన మనస్కులుగా మారాలి. అంటే అన్నీ చేసినా మనం నిష్ప్రయోజల్పులం. అందుకని క్రీస్తు అనే పునాది, పునాది మనం కాదు. పునాది ఎవరు? ఆయన మీద ఆధారపడి ఉంది. పునాది కదిలిందనుకోండి, మొత్తం ఇల్లు ఏమైపోద్ది? మొత్తం కొలాప్స్ అవుతుంది, కూలిపోద్ది. కనుక అందుకని అతిశయించడానికి వీల్లేదు. ఎందుకంటే అబ్బాయి నువ్వు నా మీద ఉన్నావు, దేవుళ్ళు ప్రభు మీద ఉన్నాం మనం. కనుక అతిశయించవలసి వస్తే ప్రభునందే అతిశయించమని బైబిల్లో. అతిశయించవలసి అంటే ప్రభువును కలిగి ఇంత గొప్ప రక్షణ దేవుడు నాకు ఇచ్చాడు అని ఆనందించు, అతిశయించు తప్ప ఇంక అంతకుమించి అతిశయించేది ఏది లేదు. ధనాన్ని బట్టో, జ్ఞానాన్ని బట్టో, బలాన్ని బట్టో, కలిగిన ఉద్యోగమో, ఇంకోటో ఇంకోటో దేన్ని బట్టి ఆ ఏదైనా కృప అంతే. దేవుని స్తుతించడమే. నేను ఏమైనానో అది దేవుని కృప అన్నాడు. అదే రీతిగా ఇంతగా ఇచ్చించడానికి ఎంతటి వాడిని అన్నాడు. అలాగూ మనము కూడా దీన మనసు కలిగిన వారంగా అతి పరిశుద్ధమైన దాని మీద మన జీవితాన్ని కట్టుకుంటూ సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధం మందిరంగా కట్టబడాలి. క్రీస్తు సంబంధులమైతే, యేసుక్రీస్తునందు ఉన్నవారమైతే వాగ్దాన ప్రకారం మనం ఏమైనామంటే వారసులు, నిత్య జీవానికి వారసులు. దేవుడు నిత్య జీవాన్ని ఇస్తున్న వాగ్దానం చేశాడు. ఆ నిత్య జీవాన్ని పొందడం కొరకే పరిశుద్ధతలో, ప్రేమలో, విశ్వాసంలో, సహనంలో, యథార్థతలో, తగ్గింపులో, నీతిలో, భక్తిలో, సహనంలో, ఓర్పులో సంపూర్ణమై నిత్య జీవం కొరకు సిద్ధపడడానికి పరిశుద్ధాత్మలో ప్రార్థిస్తూ, స్తుతిస్తూ, ఆరాధిస్తూ ప్రభు రాకడ కొరకు సిద్ధపడదాని పరిశుద్ధాత్మదేవుడు అట్టి కృపతో నింపి అభిషేకించి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన.